హాయ్ అండి, welcome back to our channel. పెసర్లతో గారెలు వేసుకుంటే చాలా బాగుంటాయి టేస్టు. పెసర్లు తీసుకున్నాను నేను ఇక్కడ ఒక గ్లాస్ పెసర్లు. ఒక 8 గంటల సేపు నాననివ్వాలి. నానిన పెసర్లు నీళ్లు వంపేసి కడుక్కొని మిక్సీ గిన్నె తీసుకొని అందులో వేసుకోవాలి. అందులోనే కొంచెం జీలకర్ర, కొన్ని వెల్లుల్లి వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇలా పట్టుకున్నాక అందులోనే టేస్ట్కు తగ్గట్టు ఉప్పు, కారం, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేసి కలిపి పెట్టుకోవాలి. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని నూనె వేడవనివ్వాలి. ఇలా కలిపి పెట్టుకున్న పిండిని వడాల్లా వేసుకొని రెండు వైపులా వేగేటట్టు కాల్చుకోవాలి. ఇవైతే టేస్ట్ చాలా బాగుంటాయి, పిల్లలైతే ఇష్టంగా తింటారు. నా ఛానల్ను ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ను కొట్టండి. ఇలా కాల్చుకుంటే సరిపోతాయి. ఇంతేనండి పెసర గారెలు. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి, మీరు ఒకసారి ట్రై చేయండి. ఒక చిన్న మాట, ఇతరుల కంటే మనం ఎంత గొప్పగా బతుకుతున్నామన్నది కాదు, బతికినంత కాలం ఎంత సంతోషంగా బతుకుతున్నామన్నదే ముఖ్యం. సంతోషం డబ్బులో కాదు, మనసులో ఉంటుంది. నిజమే కదండి? నిజమే అయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి.